హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. ఎస్పెషల్లీ గాయస్, ఈరోజు వీడియో చాలామందికి హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ షార్ట్ కట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు చెప్తాను. మీరందరూ తమ్నేల్ చూసారు కదా, ఎగ్జాక్ట్లీ దానికి సంబంధించిన టాపిక్ నేను మాట్లాడబోతున్నాను. బట్ ఇది మోస్ట్లీ మీకు ఎంతవరకు హెల్ప్ అవుతుంది అనేది నాకు తెలియదు. బట్ నా వంతుగా అయితే నేను కొన్ని విషయాలు మీతో చెప్పాలి అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ కొంచెం మిడిల్ ఏజ్ అలా క్రాస్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను అనమాట. అంటే వయసు పైబడిన తర్వాత అండ్ మీరు ఫిజికల్గా ఉంటున్నప్పుడు సో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలి అనే దాని గురించి కొన్ని పాయింట్స్ అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. పాజిటివ్గా తీసుకోండి. అండ్ ఎందుకంటే నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీకు యూజ్ అయ్యే విధంగా ఉంటుంది అనమాట. సో ఎస్పెషల్లీ కొంచెం వయసు అవుతున్న వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో ఎలా ఉండాలి అనే దాని గురించి మనం కొన్ని మాటలు మాట్లాడుకుంటే, సో అండ్ నార్మల్గా ఎప్పుడు కూడా టీనేజ్లో ఉన్నట్టుగా సో లైఫ్ అంతా వెళ్ళిపోవాలి అంటే అది అవ్వదు. ఎందుకంటే మీకు బ్రెయిన్లో ఆ థాట్ ఉన్నా ఫిజికల్గా మీ ఫిట్నెస్ అంటే ఏదైతే ఉంటుందో అంటే బాడీ సపోర్ట్ చేయదు అనమాట. అండ్ బ్రెయిన్లో మీకు చాలా ఆశలు అండ్ ఇష్టాలు I mean ఉంటాయి. బట్ ఓకే, అది ఏ ఏజ్ వరకైనా ఉంటుంది. కరెక్ట్గా ఈ ఏజ్ వరకే ఉంటుంది, ఈ ఏజ్ తర్వాత ఇలాంటి డ్రీమ్స్ ఉండవు, ఇలాంటి ఇష్టాలు ఉండవు, ఇలాంటి కోరికలు ఉండవు అని నేను చెప్పట్లేదు. అవి మనం ఎక్స్పైర్ అయ్యే వరకు కూడా కొన్ని ఉంటాయి అన్నమాట కొంతమందికి. బట్ ఎంత ఉన్నా కూడాను ఎప్పుడైతే ఒక మిడిల్ ఏజ్ అనేది క్రాస్ అయిపోతూ ఉంటుందో, 50, 55 అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. మన ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నా కూడాను మన బాడీ అందుకు సహకరించదు, సపోర్ట్ చేయదు అనమాట. బట్ అలాంటప్పుడు మనం ఎలా డీల్ చేయాలి, పార్ట్నర్తో ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ అండ్ నార్మల్గా అంటే చాలామంది టీనేజ్లో ఉన్నప్పుడు అంటే ఓకే, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఇట్లాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటారు. కానీ బట్ అది ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత అట్లాంటివి వర్కౌట్ అవ్వదు అనమాట, కొన్ని ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. కాబట్టి మీరు ఫిజికల్గా పార్ట్నర్తో కలిసేటప్పుడు కూడా ఏంటంటే నార్మల్ యాంగిల్స్ ఏవైతే ఉంటాయో అవి అంటే నార్మల్గా క్యాజువల్గా అనేది మీ అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి అలాంటివే ట్రై చేయండి. అంటే కొత్త కొత్తవి అట్లాంటివి ఏదో ట్రై చేద్దాము అలాంటి థాట్స్ మాత్రం బట్ ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత, వయసు అవుతున్న తర్వాత ట్రై చేయకూడదు, ట్రై చేయొద్దు కూడా అనమాట. హెల్త్ ఇష్యూస్ వస్తాయి మీకు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ట్యాబ్లెట్స్ అనమాట. చాలామంది అప్పుడు ఏంటి అంటే యాక్చువల్లీ వాళ్ళకి అంత ఓపిక ఉండదు కాబట్టి, కొంచెం ఆ ఎనర్జీ రాదు కాబట్టి, సో పార్ట్నర్తో ఉండలేరు కాబట్టి ఎక్కువ టైం అనేది కూడా, బట్ వాళ్ళ మైండ్ సెట్లో మాత్రం ఉంటుంది. బట్ హ్యాపీగా ఉండాలి అనే థాట్స్ ఉన్నా కూడా చాలామంది నార్మల్గా టాబ్లెట్స్ ఇట్లాంటివన్నీ తెచ్చుకొని యూజ్ చేసుకొని ట్రై చేస్తూ ఉంటారనమాట. బట్ అది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, అది మీకు ఏదన్నా I think doctor చెప్తారు, మేబీ మీకు ఏదన్నా ఇష్యూ ఉందో లేకపోతే ఇది మీరు వాడచ్చు వాడకూడదు అనేది వాళ్ళు చెప్తే వాళ్ళ సజెషన్ తీసుకుంటేనే ఆ ట్యాబ్లెట్స్ వరకు వెళ్ళాలి. అంతేకాని ఓన్గా ప్రయత్నించకూడదు. మేబీ ప్రయత్నించినా కూడా టీనేజ్లో అంటే ఓకే, మీ బాడీ తట్టుకుంటుంది అనమాట ఆ పవర్ని. బట్ ఒక ఏజ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే మీరు అలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేశారు అంటే కొన్ని ఇష్యూస్ వస్తాయన్నమాట. బాడీలో చాలా చాలా చేంజెస్ వస్తాయి.
హార్ట్ అటాక్స్ కూడా రావచ్చు, I think చెప్పలేము మేబీ అనమాట. సో అందుకని చెప్పేసి మీరు ఇట్లాంటివి తెలియకుండా ఓన్ డెసిషన్స్ తీసుకొని బయట టాబ్లెట్స్ తెచ్చుకొని యూజ్ చేయడం అయితే అసలు అంత కరెక్ట్ అయితే కాదు. నెక్స్ట్ ఫిజికల్గా ఉంటున్నప్పుడు కూడా ఏంటంటే అది చాలా స్లోగా జరిగిపోవాలి అనమాట. అంటే అది ఏదో టీనేజ్లో ఉన్నప్పుడు చాలా ఓవర్గా ఎగ్జైటెడ్గా ఫాస్ట్గా ఉన్నట్టు ఒక ఏజ్ తర్వాత ఉండలేరు కాబట్టి, బట్ మేబీ మీరు ట్రై చేయాలన్నా ట్రై చేయొద్దని చెప్తున్నాను నేను. అండ్ మీరు నార్మల్ యాంగిల్స్ తీసుకున్నా కూడాను బట్ అది స్లోగా జరిగిపోవాలి అనమాట. సో ఫాస్ట్గా ఉండటం కావచ్చు, కొంచెం ఎక్సైట్ అవ్వటం కావచ్చు, ఇట్లాంటివి చేయొద్దు అనమాట. కొంచెం ఇష్యూస్ వస్తాయి ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత అని చెప్తున్నాను మీకు. అండ్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి తెలియని ఇంకొక విషయం గురించి కూడా నేను ఇక్కడ మాట్లాడతాను. మీకు అర్థమైందో లేదో నేను ఫీలింగ్స్ గురించి మాట్లాడుతున్నాను. ఎప్పుడు కూడా పార్ట్నర్స్కి నేను ఎప్పుడు చెప్పే ఒక వర్డ్ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైనా కూడా మీకు యూజ్ అవుతుంది ఇది. పార్ట్నర్కి ఇంట్రెస్ట్ లేకుండా ఫిజికల్ అవ్వటం అనేది కరెక్ట్ కాదు. అండ్ మీకు మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, వాళ్ళకి కూడా ఉండాలి. అట్ the same time నేను చెప్పేది ఏంటి అంటే అండ్ నార్మల్గా క్యాజువల్గా ఏదో ఉన్నాము అన్నట్లుగా అనేది ఎప్పుడూ ఉండకూడదు అనమాట. ఒక ఫీల్తో రావాలి అనమాట. ఇప్పుడు ఇంట్రెస్ట్ అనేది వాళ్ళకి ఉండాలి, మీకు ఉండాలని నేను చెప్పిన విధంగా ఏంటంటే ఫీలింగ్స్ ఉన్నప్పుడు మాత్రమే అలా ఉంటే వర్కౌట్ అవుతుంది అని చెప్తున్నాను. అండ్ అంటే ఇప్పుడు ఒక ఏజ్ మిడిల్ ఏజ్ అనేది క్రాస్ అయిపోయింది కదా, సో చాలామంది అనుకుంటూ ఉంటారు ఇంకా ఈ ఏజ్లో ఎందుకు అవసరమా అని చెప్పేసి కూడా మేబీ చాలామంది థాట్స్ అనమాట యాక్చువల్లీ. బట్ రాంగ్ కాదండి, మీకు ఒక 60-70 ఇయర్స్ వచ్చినా సరే అది రాంగ్ ఏం కాదు అనమాట. పార్ట్నర్స్కి ఇష్టం ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో ఇంకా ఈ ఏజ్లో ఎందుకు అవసరమా అనే థాట్స్ కొంతమందికి వస్తూ ఉంటాయి. అవసరం అంటే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్కి అవసరమే అనమాట. ఈ బాండింగ్కి అది చాలా ఇంపార్టెంట్. వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం వయసు పైబడుతున్న వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా రిలేషన్షిప్లో, ఎలా ఫిజికల్ గురించి నేను కొన్ని డీటెయిల్గా మీకు చెప్పాను. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ గాయస్, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్తో మనం ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. పర్టికులర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చెక్ చేయండి. Bye bye, take care, keep smiling.